కర్ణాటకలో భాషా వివాదం మరింత ముదురుతోంది. దుకాణదారులు ఇతర వ్యాపార సంస్థల సైన్ బోర్డులలో 60% వరకు కన్నడ భాషనే వినియోగించాలన్న ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తోంది. కర్ణాటక రక్షణ వేదిక సభ్యుల దాడులు పలు ప్రాంతాల్లో ఉద్రిక్తతలకు దారితీశాయి. అటు ఆందోళనకారుల తీరుపై ప్రభుత్వం సీరియస్ అయింది. చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే ఊరుకునేది లేదు అంటూ వార్నింగ్ ఇచ్చింది.
కర్ణాటకలో వెలుగు చూసిన భాషా వివాదం దేశవ్యాప్తంగా కలకలం రేపుతోంది. 60% కన్నడ పేరుతో ఓ ఉద్యమం తెర మీదకొచ్చింది. కర్ణాటకలో వ్యాపారాలు నిర్వహించేవారు దుకాణాల ముందు ఇంగ్లీష్లో సైన్ బోర్డులను ఏర్పాటు చేయడంతో కన్నడ భాష అంతరించే ప్రమాదం ఉందంటూ కర్ణాటక రక్షణ వేదిక ఆందోళనకు దిగింది. వ్యాపార వాణిజ్య సంస్థల సైన్ బోర్డులపై 60% కన్నడ అక్షరాలే ఉండాలన్న నిబంధనను అమలు చేయాలని పట్టుబడుతోంది. ఈ క్రమంలోనే నేమ్ బోర్డుల విషయంలో టీఏ నారాయణగౌడ ఆధ్వర్యంలో భారీ ఊరేగింపు నిర్వహించారు. బెంగళూరులో కర్ణాటక రక్షణ వేదిక నిర్వహించిన ర్యాలీలు ఉద్రిక్తతకు దారితీశాయి. కెంపెగౌడ ఎయిర్పోర్ట్తో పాటు పలు ప్రాంతాల్లో రెచ్చిపోయిన ఆందోళనకారులు హోటళ్లు, దుకాణాలపై ఆంగ్లంలో ఉన్న సైన్ బోర్డుల్ని తొలగించి విధ్వంసం సృష్టించారు. కన్నడలో సైన్ బోర్డులకు సంబంధించి బెంగళూరు నగరపాలక సంస్థ ఇచ్చిన ఆదేశాలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. పరిస్థితి అదుపు తప్పడంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి ఆందోళనకారుల్ని అడ్డుకున్నారు. ఆయా ఘటనల్లో పాల్గొన్న వారిని అదుపులోకి తీసుకుని కర్ణాటక రక్షణ వేదిక నేతల్ని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచగా కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. కర్ణాటక రక్షణ వేదిక ఆందోళనల నేపథ్యంలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్పందించారు. తాజా పరిస్థితులపై ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించిన ఆయన కర్ణాటకలో సైన్ బోర్డులు, నేమ్ ప్లేట్లలో 60% కన్నడలోనే ఉండాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. ఫిబ్రవరిలోగా మార్పులు చేయాలని షాపుల యజమానుల్ని ఆదేశించామని చెప్పారు. అయితే ఉత్తర్వులు అమలయ్యేందుకు ఆర్డినెన్స్ కూడా తీసుకొస్తామని, ఈలోగా రెచ్చిపోయి వ్యవహరిస్తే సహించేది లేదన్నారు సీఎం సిద్ధరామయ్య. కన్నడ పరిరక్షణ పేరిట ఎవరైనా చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడాన్ని ఉపేక్షించబోమన్నారు కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్. రాష్ట్ర భాషను కాపాడేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని, కన్నడ కోసం పోరాడుతున్న వారికి తాము వ్యతిరేకం కాదు, వారిని గౌరవిస్తాం, కానీ విధ్వంసానికి పాల్పడితే మాత్రం ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు.
See, in democracy, everyone can protest. They have the right. But we can't tolerate taking the law into their own hands. I am very much disturbed that they have vandalized very places, boards and all. They can, okay, they can have their black flag, they can shout, they can ask them to implement the government order which is there for 60% of the board. We don't want to object them.
మొత్తానికి కర్ణాటకలో నేమ్ బోర్డులపై 60% కన్నడ భాష ఉండాలంటూ బెంగళూరు మున్సిపల్ అధికారులు గతవారం జారీ చేసిన ఉత్తర్వుల్ని ముఖ్యమంత్రి మరోసారి సమర్థించినట్లయింది. కన్నడ భాషా ఉద్యమం జిల్లాలు, రూరల్ ప్రాంతాలకు విస్తరిస్తుండటంతో పరిస్థితులు రాబోయే రోజుల్లో ఎలా ఉంటాయో చూడాలి మరి.